సభకు వచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పెద్దలు శివారెడ్డి గారు, యాకూబ్ గారు, కాచమన్న ఈ పుస్తక సభకు వచ్చినందుకు వినమ్ర వాళ్లకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. 5 మందికి ఈ పుస్తకాన్ని అంకితం ఇచ్చిన 5 నిమిషాల్లో ముగిస్తా, టైం చాలా అయింది. మా ఊరు చెరువు అన్నం పెట్టింది. అదే టైంలో మా అమ్మకు గర్భశోకం కూడా మిగిల్చింది. ఇప్పుడు ఆ చెరువును విత్తనాల కంపెనీ మింగేస్తుంది. విత్తనాల కమిటీ ఆ చెరువును మింగేస్తుంది. ఇప్పుడు చెరువును కాపాడుకుందామా, ఊరిని కాపాడుకుందామా వద్దా, ఇది మనం ఆలోచన చేసుకోవాల్సిన అంశం. ఈ 5 మందిని అంకితం ఇచ్చిన దాంట్లో నిజానికి మా కుటుంబంలో కవులు, గాయకులు ఆ సాంప్రదాయం లేదు. నేనెట్లా రాసిన, సార్ అడిగిండు 2-3 సార్లు, నువ్వు కవిత్వం ఎట్లా రాసినావో రాయని. నేను చాలాసార్లు ఆలోచన చేసిన, నేను కవిత్వం ఎట్లా రాసినబ్బా నిజంగా అని. ఆలోచన చేయంగా గుర్తుకొచ్చింది. ప్రతి మాటకు మా అమ్మమ్మ సామెత చెప్పింది. అనేక సార్లు ఆమె పాటలు అంటే ఉర్దూలో గీత్ వాడేది. ఆ కొనసాగింపే అంటే ఒక సులభంగా చెప్పుకోవడము, తనలో తాను మాట్లాడుకోవడము కవిత్వంగా మారిందేమో అని. ఎంత అద్భుతంగా అంటే, తోహీద్ కా డంకా ఆలం మే బజవా దియా కమలీ వాలే నే, లా ఇలాహా ఇల్లల్లా ఫర్మా దియా కమలీ వాలే నే. ఒక తాను నమ్మిన సత్యాన్ని ఎంత చాలా సింపుల్గా ప్రకటించే దాన్ని నిజంగా అదొక గొప్ప ఇది. మా నాయనకు అంకితము ఇచ్చే దాంట్లో హజరత్ ఉమర్ ఫారూక్ రెండవ ఖలీఫా తన ఉల్లేఖనం, ధనిక వ్యవస్థ అనేది ఆకలిగొన్న తోడేలు ఒక మేకల గొర్రెల మందపై వెళ్తే అది ఎంత బీభత్సం ఉంటుందో ధనిక వ్యవస్థ అనుక్షణం అంత బీభత్సాన్ని సృష్టిస్తుంది అని చెప్పి హజరత్ ఉమర్ ఫారూక్ గారు మాట్లాడిండ్రు. అటువంటి వ్యవస్థను నిర్మూలించడం కొరకు తాను ప్రాణత్యాగం చేసిండు. 1400 సంవత్సరాలు ప్రయాణం చేసిన తర్వాత ఆ ధనిక వ్యవస్థ ఒక్క తోడేలు గొర్రెల మందల మీద పడ్డట్టు కాదు, వందల తోడేళ్లు ఆకలి కొని ఒక్క గొర్రెను ఛిద్రం చేస్తుంటే ఆ సమాజం ఎంత ఛిద్రం అవుతుందో ఇవాళ ధనిక వ్యవస్థ అంత బీభత్సాన్ని సృష్టిస్తున్నప్పుడు ఎన్ని త్యాగాలు చేయాల్సిన అవసరం ఉందో మనం గమనించాల్సిన అవసరం ఉంది.
అటువంటి త్యాగాలు చేసిన మనుషుల మధ్యలో మనం తిరుగాడుతున్నాం. వాళ్ళు పీల్చిన గాలిని మనం పీల్చుకుంటున్నాం, వాళ్ళు నడిచిన భూమిని మనం నడుచుకుంటున్నాం. కాబట్టి మనం మనుషులుగా మారగలుగుతున్నాం. సాయిలన్న 1984లో ఇక్కడ హత్య చేయబడ్డాడు. అందరూ మర్చిపోయారు. ఒక విద్యార్థి నాయకుడిని చంపేస్తే అందరూ మర్చిపోయారు. ఒక ఎస్టీ కుటుంబము, ఎరకలి కుటుంబంలో పుట్టి డిగ్రీ చేస్తున్న పిల్లగాన్ని చంపేస్తే అందరము మర్చిపోయినాం. త్యాగాల గురించి మాట్లాడుతున్నప్పుడు మా నాయననే గుర్తుకొచ్చేటోడు. ఆయన ఎక్కువసార్లు చెప్పేది ఉమర్ గురించి, హజరత్ హంజా రజల్లా తాలానా గురించి. ఎందుకు అలా త్యాగాలు చేసినట్టు ఈ సమాజం యొక్క దౌర్భాగ్యాన్ని నిర్మూలించడం కొరకు ఆ త్యాగాలు చేసారు. ఆ త్యాగాల పరంపర మనం చూస్తూ వస్తే అనేక మందిని మనం తలుచుకోవచ్చు. వందల వేల మంది ఉన్నారు. ఒక రామకృష్ణనే మనం తీసుకుంటే, ఆర్కే గారిని మనం తీసుకుంటే 19 ఏళ్ల కొడుకు ఆయుధం పట్టుకొని తండ్రికి రక్షణగా నిలబడి ప్రాణత్యాగం చేస్తుంటే ఆ త్యాగాన్ని మనం ఏమనగలుగుతాం? ఆ మనుషులు తిరిగిన భూమి మీద మనం తిరుగుతున్నాం కదా, మనం ఎట్లా వంచకులం కాగలుగుతాం? భర్త కొడుకు ఇద్దరు చనిపోతే పద్మక్క సమాజం కొరకు నిలబడితే ఆ మనుషుల మధ్య జీవిస్తున్నాం కదా, ఆ త్యాగాలను మనం ఏం చేయగలుగుతాం? మా నాన్నమ్మ అనేక కథలు చెప్పేది. నిజంగా రాయగలిగితే ఎన్ని కథల సంపుటులు అయ్యేటు, రాయలేదు, వాళ్ళకి చదువు రాదు. ఈమె ఎన్ని సామెతలు చెప్పేదో ఆ సామెతలు అన్నీ రాస్తే ఎంత ఉపయోగకరమైన సామెతలు వచ్చేటో వాటిని మనం రికార్డ్ చేయలేదు. మా అమ్మ గురించి మాట్లాడాలంటే పెద్దగా ఒక చిన్న వాక్యంగా నేను చెప్పగలుగుతా. వద్దురా వద్దురా కొడక, దొరలతో నా యుద్ధం వద్దని నెత్తి నోరు మొత్తుకున్నా ఎంత చెప్పినా వినకపోతివి. దండివాడవు మండివాడవు శ్రమలు నిండిన గుండెవాడవు, పట్టిన ఆ ఎర్ర జెండను ప్రాణం ఉండగా వదలలేదు. ఇది అంటే ఆమె నిజంగా చాలా సౌమ్యురాలు. కానీ నేను తెగిన దొరక వ్యతిరేకంగా పోరాటం ప్రారంభమైంది. వాడు దాడి చేస్తున్నప్పుడు నా చేతికి కట్టించింది, నా చేతికి మిరిపోడిచ్చింది, ఆత్మరక్షణ చేసుకున్నది, అర్ధరాత్రి పంపించేసింది. సామాన్యమైన మనుషులే, కానీ అనివార్యమైనప్పుడు అంటే వాళ్ళ యొక్క త్యాగాలు లేకుండా, వాళ్ళ యొక్క ఇది లేకుండా ఎవరము మనం ఉండలేము. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే కవిత్వమైన జీవితమైన చాలామంది మనకంటే చాలా గొప్ప త్యాగాలు చేశారు. ఒక పరంపర కొనసాగుతూ ఉంది, ఇప్పటికీ చేస్తూ ఉన్నారు. చాలామంది జైళ్ళల్లో ఉన్నారు, చాలామంది అద్భుతమైన చదువులు చదివి సమాజం కొరకు ప్రాణాలు ఇస్తూ ఉన్నారు. ఎన్ని త్యాగాలు చేస్తున్నారో ఆ త్యాగాల ముందు మనం చేసే కృషి కార్యాచరణ చాలా చిన్నది, చాలా చిన్నది. మనం మనుషులుగా జీవించడం కొరకు ప్రయత్నం చేయగలిగితే, నాకు తెలుసు మా ఊరు గురించే మాట్లాడాలంటే మా ఊళ్ళో చాలామంది వచ్చారు. మా ఊర్లో బయలాట వేసేటోళ్ళు నారాయణ రెడ్డి అనేట ఆయన, అదేవిధంగా పెద్ద ఇమాం అనేట ఆయన బయలాట నడిపేవాళ్ళు. ఆడ హిందువు లేడు, ముస్లిం లేడు, బయలాట మొత్తం వాళ్ళు నడిపేటోళ్ళు. అక్కడ ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఆర్ఎస్ఎస్ వాడు ఊరికొచ్చినాకనే స్టార్ట్ అయింది. అది నేను రాసుకున్నా కూడా. అంతవరకు అసలు తేడా తెలియనే తెలియదు. నేను ముస్లిం అని నాకు స్పృహ లేదు. నువ్వు రావద్దు శాఖ కంటే నేనెందుకు రావాలో అర్థం కాలే. అంతవరకు లేదు. అంటే ఒక సమాజంలో ఒక